మట్టి దందాతో రోడ్లు ధ్వంసం పట్టించుకోని అధికారులు, రాబోయే రోజుల్లో రాఘవపూర్ ప్రజలంతా ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా పట్టించుకోని అధికారులు రాఘవపూర్కు అభివృద్ధి కోసం గతంలో రోడ్డు నిర్మించామని, అక్రమార్కుల మట్టి దందాతో రోడ్లన్నీ పాడైపోతున్నాయని రాఘవపూర్ గ్రామస్తులు తెలిపారు. అధికారులు, కలెక్టర్ స్పందించి ఈ రోడ్ల ధ్వంసాన్ని కాపాడాలని రాఘవపూర్ ప్రజలు కోరుతున్నారు. రాఘవపూర్ మాజీ సర్పంచ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం రాఘవపూర్ అభివృద్ధి కొరకు దళితుల భూములు స్వచ్ఛందంగా రోడ్డు కోసం భూమిని గ్రామ పంచాయతీకి అప్పజెప్పారని, కొంతకాలంగా అక్రమ మట్టి దందాతో రోడ్లు మొత్తం పూర్తిగా ధ్వంసం అవ్వడంతో ప్రజలు నానా తంటాలు పడాల్సిన పరిస్థితి నెలకొందని అన్నారు. అధికారులు, కలెక్టర్ స్పందించి రాఘవపూర్ గ్రామ రోడ్లను అక్రమార్కుల నుండి కాపాడాలని కోరారు. లేని సందర్భంలో రాఘవపూర్ గ్రామంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
వెళ్ళి మన దేవునిపల్లికి వెళ్ళే లింక్ రోడ్డు గత సంవత్సరం ఒక 5-6 నెలల క్రితం మేము రోడ్డు చేయడం జరిగింది. ఆ రోడ్డులో భాగంగా కొంతమంది భూములు కూడా కోల్పోయారు. పాపం వాళ్ళందరి సహకారంతో వాళ్ళు దళితులు అయ్యిండు కూడా వాళ్ళు భూమికి సాయం చేసి రోడ్డు వేస్తాం, ఊరు డెవలప్ అవుతుంది, అందరికి రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటదంటే వాళ్ళు పాపం నా మాట మన్నించి వాళ్ళు కూడా బాగా ఆలోచించుకొని వాళ్ళు ఆ భూమి ఇవ్వడం జరిగింది. ఈ రోజులలో వందల ఎకరాలు భూములు ఒక రోడ్డు పక్క పడి ఒక ఫీటు జరుగుతామంటే కూడా ఇదైన పరిస్థితి ఉన్నది. అయినా కూడా వీళ్ళు ఇంత పెద్ద మనిషి చేసుకొని వాళ్ళు ఆ భూమి ఇచ్చినందుకు వాళ్ళకి నేను కృతజ్ఞత తెలియజేస్తాను. అలాంటి రోడ్డును కష్టపడి చేసుకున్న రోడ్డును ఒక 2 నెలలు కాకముందే మాకు పర్మిషన్ ఉందని ఒక 35-40 టన్నుల ఓవర్లోడ్ తోటి టిప్పర్ నడిపేయడం జరుగుతుంది. పర్మిషన్ తీసుకొచ్చుకొని ఆ విలేజ్ ఇద్దరు ముగ్గురు ఆపిందంటే దీని వెనక ఎవరు ఉన్నారో, సర్పంచ్ ఎవరున్నారో దీని వెనక అని చెప్పేసి నన్ను తీయడం జరుగుతుంది. మేము కేసులు పెడతాం, లోపలేపిస్తామని చెప్పేసి అని వాళ్ళని బెదిరియడం జరుగుతుంది. నేను ఈ 3-4 రోజుల నాకు రైతులు అందరూ ఫోన్ చేస్తుండ్రు, పొద్దున సాయంత్రం ఇంటికి వస్తుండ్రు, బట్టికాడ కూడా వచ్చి అక్కడ సమస్యలు చెప్తాను, ఆ ఫోటోలు చూపిస్తాను. నేను చేసిన అభివృద్ధిలో కొంతమంది యువకులు కాంప్లికేటెడ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిండ్రు. మరి ఈ రోజు ఊరు సమస్య ఎంత వచ్చింది, ఎంతో ఒక చిరకాల కోరిక ఎన్ని రోజులు జరిగి ఆ రోడ్డు కావాలని కోరుకుండే గ్రామ ప్రజలందరికీ అంత అన్యాయం జరిగి ఆ రోడ్డు మొత్తం పగిలిపోతుంది. అక్కడ దేవునిపల్లి రోడ్డు ఉన్నది మొత్తం 16 పక్కలైపోయింది. అసలు ఆ రోడ్డు కూడా కాదు, మీరు పోయి ఆ విజువల్స్ చూడండి. కానీ ఎందుకు ఎవరు నోరిప్పుతలేరు? వాళ్ళు ఇచ్చే డబ్బు మూతికాడ పెడితేనే కదా నోరు మూసుకుండా ఊరు సమస్యలు ఏం పట్టింపు లేదా, మేము సర్పంచ్లం కావాలి, ఎంపీటీసీలం కావాలి, మాకు ఊళ్ళో లీడర్లం కావాలి అని పదవుల మీద ఉన్న వ్యామోహం ఊరికి చెడు జరుగుతుంటే ఊరిని దాన్ని ఎదిరించి మాట్లాడేంత దమ్ము సత్తా మీ దగ్గర లేదా? ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఇదంతా మీరు అంటే గమనించాలి రాఘాపూర్ గ్రామ ప్రజలు. నేను గతంలో నాకు పదవి ఉన్నప్పుడు కానీ, నాకు పదవి లేకముందు కానీ, ఈ రోజు కానీ నేను ఊరు కోసమే పనిచేస్తున్నా. నాకు పదవి లేకముందు కూడా నేను ఊరి కోసం పనిచేసిన, పదవి ఉన్నప్పుడు పనిచేసిన, ఈ రోజు కూడా నేను పదవి లేకుండా నేను పనిచేస్తున్నా. దీన్ని బట్టి రాఘాపూర్ గ్రామ ప్రజలందరూ చిత్తశుద్ధిగా ఊరి మీద ఎవరికి ప్రేమ ఉన్నది, ఎవరి పని చేయగలుగుతున్న ఆలోచనకు మీరు ఒక నిర్ణయానికి రావాలి. ఇంకొక విధంగా కూడా తెలియజేస్తున్న అధికారులందరూ మీరు బెదిరియడం కొంచెం మమ్మల్ని మానేయండి. ఆ మట్టి తీసుకోపోమని చెప్పండి. దానికి ఆల్టర్నేట్ గా ఇంకో రోడ్డు ఉన్నది. గత సంవత్సరం నీళ్ళు కూడా అంతకుముందు ఆ డిఐటి కెనాల్ నుండి వెళ్ళి మట్టి రోడ్డు నుండి వెళ్ళి గుంతలు ఉన్న కాడ మట్టి పోసి చదును చేసుకొని అలాగా నేను ఇబ్బంది లేకుండా నేను మట్టి తీసుకొని పోయినా ఆయన మట్టి తీసుకొని పోమని చెప్పండి. ఇది కూడా ఇక మాకు అధికారం ఉంది కదా, మాకు మేము మేనేజ్ చేసినామన్న ఆలోచనతో మీరు దురహంకారంతో మీరు ఈ పబ్లిక్ నష్టం జరిగే విధంగా మీరు ఈ పని చేస్తే మాత్రం నేను రాబోయే రోజులలో ఈ దబ్బన బండ్లు అట్టనే కంటిన్యూ అయితే ఊరు మొత్తం లేపి రోడ్డు మీద కూర్చుండే పెడతా. దయచేసి దాని ఆర్ఎన్బి వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, ఇంకా వివిధ శాఖలు ఎవరైనా సరే ఆ రోడ్డు మీరు విజిట్ చేయాలి. విజిట్ చేసి దాని జరిగిన నష్టాన్ని కాంట్రాక్ట్ తోటి మీరు పునర్నిర్మాణం చేపట్టిస్తారా, లేకపోతే మీరు ఏమైనా ఫండ్ పెట్టి చేస్తారా, ఏదో విధంగా మాకు ఆ రోడ్డు చేసి అలాగా బండ్లు నడవకుండా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఒక్కరికి.